మరోమారు సుచిత్ర ఫోన్ చేసింది. అప్పుడు భర్తకు చేయడం మానేసి, కూతురు సోనీకి రింగ్ చేసింది. తీసింది కానీ, అది మాట్లాడిన మాటలకు చెవులు పేలిపోతాయనిపించింది. ఎంతలేసి మాటలంది అంది. దుర్గేష్ తో కులుకుతున్నదట తను. అవును. కులుతుంది. దానికేం తెలుసు తన మానసిక క్షోభ. మొగుడు ఉండి కూడా లేనట్లే ఉండిపోతే? ఎవరెవరితోనో రాత్రీపగలూ తిరిగి ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరి బెడ్ కు అడ్డంగా వాలిపోతుంటే? ఎవరికి చెప్పుకోగలదు బాధ? తనకు లేవా కోరికలు, సరదాలు? మొగుడితో కలిసి పోవాలని, కలిసి తిరగాలని, ఎదురుబొదురు కూర్చుని నాలుగు ముద్దుముచ్చట్లు మాట్లాడుకోవాలని ఉండదా? ఇంత చిన్నపాటి అదృష్టం కూడా దొరకనప్పుడు ఏమి చేయాలి? టీవీ మీడియాకు వచ్చినప్పుడు ఎంత కష్టం పడిందో, తిన్నదో, పస్తులున్నదో తనకు తెలుసు. ఎన్నేసి అవమానాలు, చీత్కారాలు ఎదుర్కొంటే ఇంత స్థాయికి రాగలిగింది. కాస్త సాంత్వన పంచుతున్నాడనే కదా! కెమెరా ముందు ఎక్కడో బృందంలో ఒకడిగా ఉండే. అవకాశాలు లేని ఈ విద్యాసాగర్కు దగ్గరైంది. సర్వస్వం అర్పించి పెళ్లి చేసుకుంది కూడా కొంచెం ప్రేమ కోసమే కదా! కళ్ళు తడిసినప్పుడు ఓదార్పు అవుతాడనే కదా! పెళ్లి చేసుకుని కోట్లు పోసి అతడికి బిజినెస్ పెట్టించింది. చివరకు ఇలా ఒంటరిగా వదిలిపెట్టి, తన సంతోషం తాను చూసుకుంటాడని కాదు కదా ఇన్ని చేసింది. పేరుకే అతడికి భార్య. కానీ ఇంట్లో పనిమనిషి కన్నా హీనం. అలాగని తిట్టడు. కొట్టడు. భార్య అంటూ ఒకరు ఉన్నారన్న స్పృహ ఉండదంటే, భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ పట్టించుక్కపోవడం. ఎంత నరకం! ఇవన్నీ ఎలా తెలుస్తాయి దానికి? అయినా తెలియడానికి దాని వయసు ఎంతని? అయిందా స్వీటీ? బయటినుంచి అసహనంతలో కూడిన పిలుపు. అయిపోయింది. వస్తున్నా. బదులిచ్చింది బిగ్గరగా. కాచుకుని ఉన్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అక్కడే. ఫంక్షన్ హాలులోనే. దుర్గేష్ అప్పుడే వెళ్ళిపోయాడు. తను బలవంతం చేయడంతో. లేదంటే అనవసరంగా డ్రగ్స్ కేసులో ఇరుక్కుని ఉంటాడు. ఫ్రెష్ అవుతానని చెప్పి కదా వచ్చింది. ఇంతదాకా ఫోన్ను చేస్తూ ఉండిపోయింది తప్ప ఆ మాటే అనుకోలేదు. వాష్ రూంలోకి వెళ్ళి ముఖం మీద నీళ్లు చల్లుకుని సోపుతో రుద్దుకుంది. స్కర్ట్ విప్పదీసి చంకల్లో కూడా నీటితో శుభ్రం చేసుకుంది. ఇన్నర్ వేర్ విప్పి. అక్కడ కూడా శుభ్రం చేసుకుని శరీర భాగాలను టవల్తో బాగా తుడుచుకుంది. అత్తరు లైట్గా స్ప్రే చేసుకుని వాష్ రూమ్ నుంచి గదిలోకి వచ్చి అద్దం ముందు నిలబడింది.
శరీరం కొంచెం బొద్దుగా ఉన్నా ఎంత అందంగా ఉన్నానో. అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుని మురిసిపోయింది. ఈ హెడ్డుగాడు వదిలేలా లేడు. ఎవడి కిందా ఇంతదాకా పడుకోలేదని కాదు. పడుకుంది. కెరీర్ మొదట్లో అలా చేయడం తప్పనిసరిగా మారింది. లేదంటే అవకాశాలు లేవు. అవకాశాలు లేకపోతే తను భూమి మీద మిగిలేది కాదు. అందుకే శరీరాన్ని గురించి, ఇష్టాయిష్టాల గురించి పట్టించుకోలేదు అప్పట్లో. కానీ టీవీ ఇండస్ట్రీలో ఒక స్టేజీకి వచ్చాక అవన్నీ వదిలేసింది. పవిత్రంగా బతుకుతున్నాను అని చెప్పలేదు కానీ సాధ్యమైనంతలో తోడేళ్లను దగ్గరకు రానివ్వడం లేదు. దుర్గేష్తో అనుబంధం ఏర్పడ్డాక వాడే తన లోకమయ్యాడు. తాను నటిస్తున్న సీరియల్స్లో సైతం అతడిని సిఫార్స్ చేస్తోంది. ఒక విధంగా దుర్గేష్తో అనుబంధం తన అవకాశాలను దెబ్బతీస్తోంది. తన శరీరాన్ని కోరుకునే ప్రొడ్యూసర్లు వీలు కాదని చెప్పేస్తుండడంతో దూరం పెడుతున్నారు. ఇంకా ఎంత సంపాదించాలి? ఎనఫ్! చాలు సంపాదించిది. సోనీ చదువు పూర్తి అయి, ఒక దారి దానికి ఏర్పడితే చాలు. తర్వాత విద్యాసాగర్కు డివోర్స్ ఇచ్చేసి దుర్గేష్తో హాయిగా లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది. కానీ ఇప్పుడు బయట హాలులో గుంటనక్క కాసుకుని ఉంది హెడ్ కానిస్టేబుల్ రూపంలో. ఏయ్! ఇంకా ఎంతసేపే? డోర్ ఓపెన్ చెయ్యి. సహనం కోల్పోయిన హెడ్ డోర్ మీద కాలితో తన్నుతున్నాడు. ఇంకా ఆలస్యం చేస్తే డోర్ విరగగొట్టేలా ఉన్నాడు. అందుకే గుండెల నిండుగా ఊపిరి పీల్చుకుని ఓపెన్ చేసింది. డోర్ తెరచి తెరవగానే సుడిగాలిలా వచ్చి మీద పడిపోయాడు. వాడి చేతులతో వీపును చుట్టేసి, అమాంతం ఎత్తుకుని బెడ్ మీద పడేశాడు. పెద్ద పొట్టతో ఉన్నాడు. కళ్ళు మండుతున్న గోళీల్లా ఉన్నాయి. బెడ్ మీద పడిపడంతోటే పక్కకు తప్పుకుంది. వాడి పొట్ట వెళ్ళి బెడ్కు అదుముకుంది. పొట్ట ఎత్తు కావడంతో తల, కాళ్ళు బ్యాలెన్స్ కోసం కిందికి మీదికి ఊగాయి త్రాసులో ప్లేట్లలా. ఏందే పక్కకు ఎల్లిపోయావు? రాయే. ఆపసోపాలు పడుతూ పైకి లేచి కూర్చుని పిలిచాడు. ఉండండి. మరీ అంత తొందరైతే ఎలా? బెడ్ మీది నుంచి లేచి చుట్టూ తిరిగి వచ్చి అతడి ఎదురుగా చేతికి అందనంత దూరంలో నిలుచుంది. లేచి పట్టుకోబోయాడు. అందకుండా ఇంకొంచెం దూరం జరిగినది. అందుకో చూద్దాం. చిలిపిగా రెచ్చగొట్టింది. ప్లీజ్ సుచీ! ఇలా వచ్చి నా ఒళ్ళో కూర్చోవా? రిక్వెస్ట్ చేశాడు. వీడికి కోపం తెప్పించకూడదు. అలా చేస్తే ఒక్కసారిగా మీదపడి రక్కేసి పాడుచేసి, కేసు కూడా ఫైల్ చేయగలడు. కవ్వించాలి. చిక్కీ చిక్కకుండా ఆడించాలి. ఈలోగా బయటపడే మార్గం ఆలోచించాలి. అందుకే పిలవగానే వచ్చేసింది దగ్గరగా. రెండు చేతులూ ముందుకు చాచి అరచేతులతో పొడవైన మీసాలు పాటుకుని మెలి తిప్పింది. బుగ్గ గిల్లి, పెదవులపై కుడి అరచేతిని ఉంచి తడిమి, ముని పంటితో పెదవిని కొరుక్కుంది. సుచీ! ఇలా రాయే. తొడ మీద కూర్చో. ప్లీజ్. చేయిపట్టి లాగాడు. విసురుగా వెళ్ళి అతడిమీద పడింది. వాడు బెడ్ మీద పడ్డాడు. కింద హెడ్, వాడిమీద సుచిత్ర. ఎత్తైన వాడి పొట్టకు ఆమె ఊరువుల మధ్య భాగం అదుముకుంది. వాడి నడుము కింది భాగం ఆమె తొడలకు కింద చిక్కుకుంది. గిలగిల్లాడిపోయాడు గురుడు. రెండు చేతులూ కిందికి తీసుకొచ్చి, ఆమె తొడల మధ్య భాగాన్ని తడమబోయాడు. ఊహూ. ఇప్పుడు కాదు. ఇంకా చాలా ఉంది చెప్పింది వాడి చేతులకు అందకుండా పక్కకు ఒరుగుతూ. పక్కకు తిరిగి మొరటు పెదవులతో ఆమె పెదవులను అందుకుని కొరికాడు. నాలుక లోపల జొనిపి లాలాజలం గట్టిగా జుర్రుకున్నాడు. సిగరెట్ కంపు గుప్పున కొట్టి, కడుపులో దేవినట్లు అనిపించింది. కానీ కంట్రోల్ చేసుకుని, ముఖాన్ని అటు తిప్పేసుకుంది. ఇప్పుడు హెడ్ చేతులు ఎతైన ఆమె పిరుదుల మీదికి వెళ్ళాయి. రెండు పిడికిళ్లతో పట్టుకుని పిసికేశాడు మొరటుగా. హబ్బా! అంటూ దూరం జరిగింది. ఆ జరగడంలో అసలే మోకాళ్ల పైకి ఉన్న మిడ్డీ ఇంకొంచెం పైకి జరిగింది. ఆ లోతట్టు మడతలు పురిపెట్టాయి నరాలకు. ఆగలేకపోయాడు వాడు ఇక. పైకి లేచి నిలబడ్డాడు. అసలే ఎర్రగా ఉన్న వాడి కళ్ళు కోరికతో మరింత మండుతున్నాయి. చటుక్కున ముందుకు వంగి సుచిత్ర మిడ్డీ పట్టుకుని లాగాడు కిందికి. పూర్తిగా ఊడి రాలేదు కానీ, అప్పటికే చిరు బొజ్జ కిందికి జారిన ఆ మిడ్డీ మరింత కిందికి వచ్చేసి పొత్తికడుపు కింది త్రికోణం మొదలు బయటపడింది. అమాంతం మీదపడి పోయాడు హెడ్. ఇప్పుడు స్కర్ట్ మీద దాడి చేశాడు. బలంగా పిండేశాడు రెండు కొండలను. హమ్మా! భరించలేని నొప్పితో బాధగా కేక వేసింది సుచిత్ర. ఇంకాసేపు అలాగే ఉంటే ఏమి జరిగేదో కానీ బయటినుంచి ఏదో శబ్దం వినిపించింది. ఆ వెంటనే డోర్ తట్టి చప్పుడు. ఉలిక్కపడ్డాడు హెడ్ కానిస్టేబుల్. ఆపసోపాలు పడుతూ పైకి లేచాడు ఆమె మీదినుంచి. కళ్ళు తుడుచుకుంది శ్రీలత. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ట్యాప్ తిప్పి ఇన్ని నీళ్లు దోసిట్లో పట్టి ముఖం మీద చల్లుకుంది. మెత్తటి న్యాప్కిన్ తో తుడుచుకుంది. ఇంతలో మళ్ళీ మోగింది కాలింగ్ బెల్. న్యాప్కిన్ పక్కన పడేసి, అద్దంలో ఒకసారి ముఖం చూసుకుని.
నుదుటి మీద పడిన వెంట్రుకలు సరిచేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. Who are you? అడిగింది గుమ్మం ముందు నిలబడి ఉన్న యువకుడిని చూసి, కొంచెం సీరియస్గా. నేను మేడం, అసిస్టెంట్ డైరెక్టర్ను. My name is Vihit. A సీరియల్కు? అదే మేడం, ఇవాళ మీరు షూటింగ్లో పాల్గొనాల్సిన సీరియల్. ఓ, ఆ సీరియలా? అవును మేడం. మిస్టర్ జోగి కదా ఆ సీరియల్ అసిస్టెంట్ డైరెక్టర్? నిజమే మేడం. కానీ ఆయన సీనియర్, నేను జూనియర్ అసిస్టెంట్ డైరెక్టర్ను. ఓ, అవునా? ఎందుకు వచ్చావు? మిమ్మల్ని దగ్గరుండి షూటింగ్కు పిల్చుకుని రమ్మన్నారు డైరెక్టర్. కానీ నేను రాలేను. అది కాదు మేడం, ప్రొడ్యూసర్ సార్ కూడా షూటింగ్ స్పాట్లోనే ఉన్నారు. అందుకే రాను. రానని చెప్పు డైరెక్టర్ గారికి. ఏదైనా హెల్త్ ప్రాబ్లమా మేడం? అయితే చెప్పండి, నేను డైరెక్టర్ గారికి చేరవేస్తాను ఆ మాట. లేదు, నాకే హెల్త్ ఇష్యూ లేదు. రానని చెప్పానని చెప్పండి చాలు. డోర్ వేసేయబోయింది. హెల్త్ ఇష్యూ లేదు, రానని చెప్పానని చెప్పండి చాలు. డోర్ వేసేయబోయింది. కారణం తెలుసుకుని రమ్మన్నారు మేడం. ఒక చేతిని డోర్కు అడ్డుగా పెట్టి అన్నాడు. చెప్పాల్సిన అవసరం లేదు నాకు. కరుగ్గా అంది. ఈ ఒక్కసారికే రారా లేక పర్మనెంట్గా రారా? కనుక్కుని రమ్మన్నారు మేడం. ఒక్క క్షణం మాట్లాడలేదు శ్రీలత. వెళ్ళలేదు ఇక. ప్రొడ్యూసర్ వల్ల అంతా అవమానం జరిగాక ఎలా వెళ్ళగలదు? కానీ ఆ మాట చెప్పాలంటే వెంటనే వీలు కావడం లేదు. ఒకసారి తలను వెనుకకు తిప్పి ఇంటి నిండా ఉన్న సరికొత్త ఫర్నిచర్ చూసింది. ఇంకా చాలా ఇన్స్టాల్మెంట్స్ చెల్లించాలి. లేదంటే ముచ్చటపడి తెచ్చుకున్న ఆ ఫర్నిచర్ మొత్తం వెనక్కు తీసుకువెళ్ళి పోతారు. అవమానం కో యాక్టర్స్ ముందు. మేడం! ఆమె నుంచి సమాధానం రాకపోవడంతో పిలిచాడు విహిత్. ఆ, చెప్పండి. మీరు ఏ విషయమో చెప్పలేదు. షూటింగ్కు శాశ్వతంగా రారా లేక ఈ ఒక్కరోజు మాత్రమే అని చెప్పామంటారా? మెల్లిగా అడిగాడు. లేదు, పర్మనెంట్ గానే రానని చెప్పండి. నేనా ప్రాజెక్ట్ను వదులుకుంటున్నాను. పూనకం వచ్చినట్లు గట్టిగా అనేసి డోర్ వేసేసింది చటుక్కున. ఒక్కక్షణం విహిత్ తన చేతిని వెనుకకు తీసుకోకుంటే నలిగిపోయేదే. అభావంగా చూశాడు మూతపడిన ఆ డోర్ వైపు. మరోసారి మూసి ఉన్న డోర్ వైపు చూసి వెనుదిరిగాడు. విహిత్ గమనిస్తూనే ఉన్నాడు.
ఆ ప్రొడ్యూసర్ ఎంత సెడ్యూస్ చేసేవాడు శ్రీలతను. పల్లెటూరి నేపథ్యం నుంచి వచ్చిన విహిత్కు స్త్రీలపట్ల చాలా గౌరవం. కానీ ఇక్కడ, ఈ టీవీ ఇండస్ట్రీలో లేనిది అదే. ఇండస్ట్రీకి వచ్చే కొంతమంది లేడీస్ బిహేవియర్ వల్ల పద్ధతిగా ఉండే లేడీస్ కూడా అవహేళనలకు, అవమానాలకు గురవుతున్నారు. అటువంటి లేడీస్లో శ్రీలత ఒకరు. వయసు ముప్పై దాటాకే ఆవిడ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తన అందచందాలతోపాటు, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కానీ ఇటువంటి ప్రొడ్యూసర్ల వల్ల శ్రీలత లాంటి యాక్టర్స్ నిలువలేకపోతున్నారు. ఆలోచిస్తూ షూటింగ్ స్పాట్కు బయలుదేరాడు. అక్కడ చటుక్కున డోర్ మూసేసిన శ్రీలత తిరిగి నిన్నటి సంఘటనల్లోకి జారుకుంది. గెస్ట్ హౌస్ ఆవరణ. వాచ్ మేన్ ఒకడు మాత్రం గేటు వద్ద ఉన్నాడు. ఎవరు కావాలి మేం సాబ్? అడిగాడు. ప్రొడ్యూసర్ గారు ఉన్నారా? నన్ను రమ్మన్నారు. ఈ మాటతో వాడి చూపులు అదోలా మారాయి. మాటలు వెకిలితనాన్ని సంతరించుకున్నాయి. అవునా మేం సాబ్! మీ పేరు? అడిగాడు కిందినుంచి పైదాకా స్కాన్ చేస్తూ. శ్రీలత. చెప్పింది. సారు లోపల బిజీగా ఉన్నట్టున్నారు. మీరు వస్తే లాన్లో కూర్చోబెట్టమన్నారు. చెప్పి దూరంగా ఉన్న సిమెంట్ బెంచీ చూపించాడు. వాడి చూపులు ఆమె ఎత్తుపల్లాలను తడిమేస్తున్నాయి. ఊహలలో తనకింద వేసుకుని నలిపేస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత వచ్చి. సార్ రమ్మంటున్నారు. అంతదాకా వాడి చూపులను తట్టుకోలేకపోయిన శ్రీలత చటుక్కున పైకి లేచింది. గెస్ట్ హౌస్ డోర్ వద్దకు నడిచి కాలింగ్ బెల్ నొక్కబోయింది. Please welcome Shri. మాటలు వినిపించడంతోపాటు చటుక్కున. కొత్త కొత్త స్టోరీస్ యొక్క అప్డేట్స్ మీకు రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఒక షేర్ మరియు లైక్ కూడా చేయండి.